ఓం శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శటి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలతా దేవినే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువులు, గురు శిష్యులు, నాతోటి శ్రేయోభిలాషులందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క మానవ దేహం ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యందు పుట్టి గిట్టి వచ్చిందని ఎప్పటికీ చెప్పుకునే ఉంటున్నాము. కానీ ఈ యొక్క మానవ దేహంలో ఏది అయినా అంతా పరమాత్మ స్వరూపం. నీలో ఉన్నది పరమాత్మ స్వరూపమే, నాలో ఉన్నది పరమాత్మ స్వరూపమే, ఇంకా వేరే ఏం లేదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యందు ఉన్నది పరమాత్మ స్వరూపమే. ఆ ఒక్క ఆత్మే పాలలో నీళ్లు ఎలా కలిసిపోయాయో పోయాయో ఈ శరీరంలో కూడా ఈ యొక్క ఆత్మ శరీరం అదే విధానంగా ఉంది. ఎప్పుడైతే మన శరీరం క్షీణించిపోతూ ఉంటుందో అప్పుడు కూడా ఆత్మ తడవక, ఎండక, క్షీణించక ఉంటుంది. ఈ యొక్క శరీరం మాత్రం క్షీణిస్తుంది కానీ ఆత్మ అనేది క్షీణించదు. ఎందుకంటే పరమాత్మ స్వరూపం అనేది ఎప్పటికీ ఒకే తీరుగా ఉంటుంది. దానికి ఎండ లేదు, వాన లేదు, చలి లేదు, ఏమి లేదు. ఏమి లేనిదే ఆ ఒక్క పరమాత్మ స్వరూపం. కాబట్టి ఈ యొక్క శరీరం ఉన్నంత వరకు పరమాత్మను తెలుసుకునే మార్గం చేయాలి. నీ శరీరం ఏంటిది? ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యందు నువ్వు ఎందుకు వచ్చినావు? ఈ దేహం ఏంటిది? అసలు నేనెవరు? ఈ దేహానికి కారణమేంటి అనేది తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే ఏదో మనకు మనం సాధన చేస్తే తెలియదు. ఎందుకంటే గురువు లేని విద్య గుడ్డి విద్య. కాబట్టి ఆ గురువు అనే ఒక విత్తు ఉంటేనే, విత్తు ముందా చెట్టు ముందా అంటే విత్తుకు చెట్టుకు కావాల్సింది ముందు ఆ ఒక పెద్ద బీజం. దానికి కారణం అనేది తెలుసుకోవాలంటే గురువు ద్వారానే తెలుసుకోవాలి. ముందు విత్తుకు చెట్టుకు భూమి లేకపోతే ఈ చెట్టు లేదు, విత్తు లేదు. కాబట్టి ముందుగా మనం ఆ స్వరూపాన్ని తెలుసుకోవాలి. కాబట్టి మనం ఇప్పటిది కాదు ఈ మానవ శరీరం.